కళాప్రపూర్ణ డా. మిక్కిలినేని రాధాకృష్ణమూర్తి గారి ఆంధ్ర నాటక రంగ చరిత్ర 19వ భాగం 7/4/20. అనేకమైన పండగలు, ఉత్సవాలు వాటి గురించి చెబుతూ ఇప్పుడు బతుకమ్మ, బొడ్డమ్మ పండుగల గురించి. ఆంధ్రదేశంలో ఎక్కడా ప్రచారంలో లేకుండా ఒక తెలంగాణలో మాత్రం విశేష ప్రచారాన్ని పొందింది బతుకమ్మ పండుగ. ఆశ్వయుజ శుద్ధ పాడ్యమి నుండి మహర్నవమి వరకు 9 రోజులు పండగ జరుగుతుంది. బతుకమ్మ పండగకు పూర్వమే తొమ్మిదవ రోజు బొడ్డెమ్మ పండుగ. ఇది మహాలయ అమావాస్యతో పూర్తి. బొడ్డెమ్మ కన్యకలకు ఆరాధ్యదైవం. ఈ ఉత్సవాల్లో పెద్దలు పెద్దగా ఉండరు. పుట్టమన్నుతో ఒక బొమ్మ చేసి బహుళ పంచమి నాడు ప్రతిష్ఠించి దానిపైన ఒక కలశాన్ని ఉంచి కలశంపై పసుపు ముద్దతో గౌరమ్మను పెట్టి పూలతో పసుపుతో అలంకరిస్తారు. ఈ విధంగా ప్రతి ఇంటిలో చేయకపోయిన గ్రామానికి ఒక గృహంలో చేసినా సరిపోతుంది. బొడ్డెమ్మను నిలిపిన తరువాత వాడల్లో ఉన్న ఆడపిల్లలంతా అక్కడ గుమిగూడతారు. ఈ వినోదాన్ని చూడటానికి పెద్దలు వస్తారు. ఎవరో ఒకరు పాట ప్రారంభిస్తే మిగతా కన్యలందరూ చేతులు తట్టుతూ బొడ్డెమ్మ చుట్టూ తిరుగుతూ ఇలా పాడతారు. మారుమట్టి మేడ మీద చందమామ వెండియవే నగరులు చందమామ వెండియవే నగరులకు ఇత్తడి బిందె ఇత్తడియ బేరీలు ఇత్తడియ బేరీలకు రాగియ్య కడువాలు రాగియ్య కడువాలకు ముత్యాల ముగ్గులు ముత్యాల ముగ్గులకు వజ్రాల వాకిళ్ళు వజ్రాల వాగిళ్లకు పవడాల పందిళ్ళు పవడాల పందిళ్లకు మంచి నీళ్ళ బావి పుట్టే మంచి నీళ్ళ బావి పక్క మంచి మల్లె చెట్టు పుట్టే కోసేవారెవరూ లేక కొండెత్తు విరిగిపోయి కోయంతు చందప్ప సంచి పెట్టు గురమ్మ. ఈ విధంగా ఎన్నో పాటలు పాడు. 9వ నాడు బొడ్డెమ్మను అర్చించి కలశంలో వాడ పిల్లలు ప్రతిరోజు తెచ్చిపోసే బియ్యం పరవాన్నం వండి పంచిపెట్టడం. ఒక బావి దగ్గరకు చేరి బొడ్డెమ్మ బొడ్డెమ్మ బిడ్డలెందారి భావించబలబడ్డ వారిద్దరమ్మ బావిల పడ్డ వారికి బారిద్దరమ్మ చెర్లబడ్డ వారికి చేరిద్దరమ్మ కంటబడ్డ వారికి కోరిద్దరమ్మ నిద్రపో బొడ్డెమ్మ నిద్రపోవమ్మ నిద్రకు నీవేండ్లు నీకు వెయ్యేండ్లు నినుగన్న తల్లికి నిండ నూరేండ్లు అంటూ బొడ్డెమ్మను నీటిలో వదులు. బొడ్డెమ్మ పండగలో పాడబడే పాటలు ఇంకా కొన్ని వందలున్నట్లుగా బిరుదురాజు రామరాజు గారు.
బతుకమ్మ. బొడ్డెమ్మ పండుగ తరువాత వచ్చేదే బతుకమ్మ. దీన్నే బతుకమ్మ అంటారు. బతకమ్మ లేక బతుకమ్మ. గ్రామ సీమల్లో ఉండే రకరకాల పువ్వులతో బతుకమ్మను పేర్చి దానిపైన పసుపుతో తయారు చేసిన గౌరమ్మ పెడతారు. ముత్తైదువులందరూ అడుగులకు మడుగులొత్తు పసుపు కుంకుమతో నిండారా నింపి పగటి పూటనే బతుకమ్మలను పీటలపై ప్రతిష్ఠించి సాయంకాలం 4 గంటలు చిన్న పెద్ద వారికి ఉన్న వస్త్రాలు భూషణాలు ధరించి అందరూ బతుకమ్మ బొమ్మలను తీసుకొని ఊరి బయట బయట కాలువకు చెరువుకు బావికో వెళ్ళి బతుకమ్మను మధ్య నిలిపి అందరూ చుట్టూ గుమికూడి వలయాకారంగా తిరుగుతూ చప్పట్లు చరుస్తూ పాటలు పాడుతూ వంగి లేస్తూ గంతులేస్తూ పాటలు పాడు. ఈ ఉత్సవాన్ని చూడటానికి గ్రామంలో ఉన్న ఆబాల గోపాల చిన్న పెద్ద అంతా వస్తారు. మగ పిల్లలందరూ వసంతాలను గొట్టాలలో చేర్చి ఆటపాటల్లో నిమగ్నమైన వారందరిపైన ప్రయోగిస్తారు. ఇలా వలయాకారంగా తిరిగే పెద్ద పెద్ద వరుసలు తీరిన జట్లు విశాల రంగమంతటా ఉంటాయి. అందరూ ఇలా బతుకమ్మ పాటలు పాడుతుంటూ కళ్ళ పండుగగా ఉంటాయి. ఈ పాటల్లో లక్ష్మీ పార్వతుల స్తోత్రాలు, పౌరాణిక గాథలు అనేకం. బతుకమ్మ పాటలు కొన్ని ముద్రించారు, అముద్రితాలెన్నో. వీటిలో ఓరుగల్లు దగ్గర చెందిన మొగిలిచెర్ల గ్రామస్తుడు ఈ కింది పాటను 200 ఏళ్ల క్రితం రచించారు. లక్ష్మీదేవియు చందామామ సృష్టి బతుకమ్మయ్య పుట్టినారీతి చెప్పే భట్టు నరసింహకవి. ధరచోళ దేశమున ధర్మాంగుడను రాజు, ఆ రాజు భాగ్యము అతి సత్యవతి ఎంచు నూరు నోములు నోమి 100 మందిని గాంచె వారు దూరులయ్యు వైరుల చేతమైన తల్లిదండ్రులప్పుడు తరుగని శోకమున ధనరాజ్యముల వాసి దాయాదుల బాసి అవని వనితతో ఆ రాజు వనమందు నివసించే కలికి లక్ష్మిని గూర్చి ఘనతను పొందరించే ప్రత్యక్షమై లక్ష్మి పలికె వరమడుగుమని వినుతించి వేడును వెలది తన గర్భమున పుట్టుమని వేడగా పూబోడి మది మెచ్చి సత్యవతి గర్భమున జన్మించే శ్రీలక్ష్మి బతుకని ఈ తట్ల బతుకమ్మ అనిరంత బతుకులంతెదురుంటి ప్రియముగా తల్లిదండ్రి బతుకమ్మ అని పేరు ప్రజలంతరందరూ తాను ధన్యుడనయ్యాను తన శ్రద్ధతో పాటు నిలవబట్టము లేక కేనాల.
మహావిష్ణుడు చక్రాల నిడుగు పేరు పండాడి కొడుకుందువడు సరిలేని శిరుడితో అందరని జగతిపై బతుకమ్మ తాత్పర్యంబు వెలసి. ఈ విధంగా తెలుగు స్త్రీలు గొంతులు కలిపి ఆనాట చాలా హేళగా ఈనాడు బతుకమ్మ పండగ అందరూ పాడుతూనే ఉన్నారు. అమెరికాలో కూడా బతుకమ్మ పాట, బతుకమ్మ పండగని 2017లో మేము అమెరికా వెళ్ళినప్పుడు మా మనవళ్ళ హై స్కూల్లో, హై స్కూల్ కాదు ఎలిమెంటరీ స్కూల్, ఎలిమెంటరీ స్కూల్లో ఈ కార్యక్రమం జరిపారు. అక్కడ స్థానికులంతా అక్కడ తెలుగువారు. తెలంగాణ యక్షగాన, తెలంగాణలో యక్షగానాలు దాదాపు 100కు పైన అని ఉన్నాయని ఎస్పి జోగారావు. తెలంగాణలో యక్షగాన రచన 18వ శతాబ్దిలో యక్షగానాలకు ప్రదర్శన రూపంలో కాక పురాణ పఠనం మాదిరి పారాయణం ద్వారా ప్రారంభ దశలో ప్రచారం. 1780లో రచింపబడిన శేషాచల కవి ధర్మపురి రామాయణం, 1834లో ముద్దకవి మంథెన రామాయణం ఈ కోవకు చెంది. ఆనాడు ధర్మపురి రామాయణం ఒక్క తెలంగాణలోనే కాక సర్కారంతా కూడా వ్యాప్తి. ఆంధ్రదేశంలో ప్రదర్శకులు అందులోని దరువుల్ని చక్కగా వాడారు. 19వ శతాబ్దం ఉత్తరార్ధంలో యక్షగాన ప్రదర్శనాలు రంగస్థలమెక్కి. ఈ కాలంలో శేషభట్టర కృష్ణమాచార్యులు, గోవర్ధనం నరసింహాచార్యులు, దట్టెం పాపకవి మొదలైన వాళ్ళు యక్షగానాలు. మహారాజ పోష. ఆనాడు యక్షగాన కవుల్ని మహారాజు పోషించారు. ఆత్మకూరు సంస్థానాధీశుడైన ముక్కర సీతారామ భూపాలు రామదాస్ అనే కవి చేత తారాశశాంకం, భీమసేన విలాసం యక్షగానాలు రాయించి. ఈ సమయంలో గోవర్ధనం వారి గొల్ల కలాపం, రుఖాన్ పేట రత్నమ్మ గారి కురువంజి వచ్చాయి. యక్షగాన రచనలో అందవేసిన చెయ్యి. 20వ శతాబ్దం నాటికి యక్షగానాలు రచనలో ప్రదర్శనలో కడుతుకెక్కి పల్లె గ్రామాల్లో ప్రజలు పదాలు కట్టి పాడుకుంటూ ఉండేవారు. కాంభోజరాజు, బాలనాగమ్మ, పెదబొబ్బిలిరాజు కథ, ఆరే మరాఠీ కథ మొదలైన యక్షగాన బహుళ ప్రచారాన్ని పొంది. చెర్విరాల భాగయ్య గారు ప్రదర్శన యోగ్యమైన యక్షగానాల రచనలు అందవేసిన చేయి. ఈయన రచించిన యక్షగానాలు 30.
అన్నీ వ్రాసిన కవి మరొకరు ఆంధ్రదేశంలో లేరు. ఈయన అనేక యక్షగాన కవులకు గురుతుల్యులు. ఇవాళ తెలంగాణ యక్షగాన కవుల్లో బూరగపల్లి సోదరు, వీరి కృతులు నాటకాలని వ్యవహరిస్తారు. పుట్లూరి వీరప్ప రైతు విజయం సామ్యవాద సిద్ధాంతానికి అనుగుణంగా తెలంగాణలో యక్షగాన వాంగ్మయం, యక్షగాన ప్రదర్శనలు ఆలస్యంగా ప్రారంభమైన ఆంధ్రదేశం యక్షగాన చరిత్రలో ఒక స్థానాన్ని సంపాదించింది. తెలంగాణ జానపద కళలు అనేక సంవత్సరాలుగా నైజాం ప్రభు బానిసత్వంలో మగ్గిపోయిన తెలంగాణ ప్రజల వినోద కళారూప సర్కార్ రాయలసీమ ఆంధ్ర ప్రజలకు అంతగా తెలియదు. ఆంధ్ర ప్రాంతంలో జానపద కళారూపాలు నాటక రంగం అభివృద్ధి అయినంత తెలంగాణలో కాదు. అక్కడక్కడ శిథిలమై జీర్ణావస్థలో ఉన్న జానపద రూపాల వివరాలు కూడా మనకు సరిగా తెలియదు. ఈ విషయంలో బివి రామరాజు గారు అద్భుతమైన కృషి చేశారు. కొన్ని కళారూపాలను గురించి సముద్రాల గోపాలమూర్తి నాట్యకళలో ఉదహరించి హద్దులు అదుపు. ఆనాటి సంఘ పెద్దలు ఈ జానపద కళారూపాలకు కొన్ని హద్దులు నిర్ణయించారు. నృత్యనాటకాల కేవలం వినోదాలేనని, అవి కూడా సానివారల సొత్తే అని, ఇతరులు వాటిని ఆదరిస్తే సంఘ బహిష్కారం, కుల బహిష్కారం కూడా ఉంటుందని. అంతేకాక ప్రభుత్వ అనుమతి లేకుండా ఏ ప్రదర్శన ప్రదర్శించటానికి వీలు. అందువల్ల కళారూపాలు ఒక స్థాయికి మించి అభివృద్ధి చెందవు. ప్రతి ప్రాంతంలో జానపద కళారూపాలు ఆయా జాతులు కులాల వారు ఏ విధంగా పోషిస్తూ వచ్చారు, అదేవిధంగా తెలంగాణలో ఒక్కొక్క తెగ ఒక్కొక్క కళారూపాన్ని చేపట్టి ఒక తెగవారు మరొక వారిని వినోదపరుస్తూ ఉంటారు. అలాగే ఒక తెగవారు మరొక వారికి ఆచార్యులుగా, గురువులుగా వ్యవహరిస్తారు. జానపద కళారూపాలున్న విశేషం ఏమిటంటే కళ ద్వారా అనేకమైన మహత్తర విషయాలు తేలిక భాషలు సూటిగా ప్రజలకు అర్థమయ్యే సునిశితమైన రీతిలో సుబోధకంగా వివరింపచేయటమే జానపద కళ విశిష్టత. ఈ జానపద కళారూపాలలో పండితులకు సునిశిత హాస్యాన్ని, పామరులకు మొరటు హాస్యాన్ని ప్రవేశపెట్టి రంజింపజే. ఇవాళ తెలంగాణలో బంజారా అనే తెగ ఉంది. ఈ జానపద కళను ఆదరిస్తున్నట్లు గోపాలమూర్తి రాశారు. వారిలో రాజ్గోండ్ ప్రధాన్, లంబాడి, మధురా కొలాం మొదలైన శాఖలు.
రాజగోండ్, ప్రధాన్, లంబాడి, మధుర, పొలం మొదలైన శాఖ. అలాగే సామాన్య తెగలకు చెందిన వాళ్ళు విప్ర వినోదులు, సాధనాసూరులు, బైండ్లవాళ్ళు, చిన్నమాదిగలు, గంటె భాగవతులు, కాటిపాపలు, కట్టె బొమ్మలు, బగ్గుగొల్లలు, పంచాల మిత్తులయ్యవారు, ముస్లిం సంప్రదాయాలకు సంబంధించిన వారు, కవ్వాలి, నౌబత్ ఖాన్, పాషా మర్బా. సాధనాసూరులు పద్మశాలీలు మాత్రమే అర్థించే వీళ్ళని సాధనాసూరులను. వీరి ప్రదర్శనలు అందరికీ గ్రామం నుంచి గ్రామానికి సంచారం చేస్తూ ప్రతి గ్రామంలో పద్మశాలీల అనుమతితో ప్రదర్శన చేస్తారు. వీరి ప్రదర్శన ఇంద్రజాలానికి సంబంధం. వీరి ప్రదర్శన పగటి వేళ. దీన్ని పగటి వేషంగా భావిస్తారు. వీరి ప్రదర్శన కాలం 3 గంటలు. వీరి రంగస్థల గ్రామ కూడలిలో విశాల స్థలం. వీరి కళారూప సాధన నిష్ఠ అవసరం. వీరి పనులు కనికట్టు గారడి. ఉదాహరణకు వీరి ప్రదర్శనలో ఇద్దరు వ్యక్తులు రెండు రేకు పళ్ళాలు తీసుకొని చేతులకు ఏదో ఆకుపసరు పూసుకొని దూరంగా నిలబడతారు. వాళ్ళు చేతులకు పూసుకున్న పసరు ప్రభావం వల్ల వాళ్ళ హస్తాల్లో ఉన్న పళ్ళాలు ఒక్కసారి పైకెగిరి రెండు పళ్ళాలు కొట్టుకొని మళ్ళా యథాస్థానానికి చేరుకుంది. ఇలాగే మరో వ్యక్తి రొమ్ము మీద ఒక ప్రత్యేక ఆకును అతికించి ఆ ఆకును గురి చూసి కొట్టాల్సిందిగా ఓ తుపాకీని ప్రేక్షకులో ఎవరు ముందుకు వస్తే వారికి ఇచ్చి రొమ్ము మీద ఆకును గురిపెట్టి కొట్టమని. అలా గురి చూసి ఎవరైనా కొట్టగలిగి ఆ గుండు రొమ్ములోకి పోయి అది ఆకును కొట్టుకొని అక్కడే పడిపో. ఆ ప్రదేశంలో ఏ విధమైన గాయం మనకు అది కనికట్టు ఆకుపసరు ప్రభావము లేక ఇంద్రజాలము తెలియదు. అలాంటి ప్రదర్శనలో నిజంగా సాధనాసూరుడు. ఈ సాధనాసూరుడు ప్రస్తుతం కరీంనగర్ జిల్లా హుజూరాబాద్ తాలూకా వల్లభాపురంలో. ఈ ప్రదర్శన ద్వారా వీరు జానపదులను దిగ్భ్రాంతులు. గంటె భాగవత్ ఆంధ్ర ప్రాంతంలో గంటె భాగవత్ తెలంగాణలో వాళ్ళకంటే వాళ్ళకి వ్యత్యాసం. ఈ గంట భాగవతం కరీంనగర్ కుదురుపాకలో ఉంది. వీరి ప్రదర్శన రాత్రిపూటే. వీరి ప్రదర్శన సాహిత్యమేమో మనకు తెలియదు. వీరి ప్రదర్శన మాత్రం ప్రాముఖ్యంగా ప్రదర్శించటానికి ఒక గంటల ఉపయోగిస్తారు. వీరి ప్రదర్శనలో వచ్చే ప్రతి పాత్రధారి చేతిలో గరిటె ఉంటుంది. అందులో తమ్ములు పోసి ఒత్తేసి వెలిగిస్తారు. ప్రతి పాత్ర యొక్క హావభావాలు, ఆంగికాభినయ ఈ గరిట వెలుతురు వల్ల ప్రేక్షకులకు బాగా మధ్య మధ్య నటన సాగిస్తూ గంటలోని వత్తి ఎగదోస్తూ ఉంటూ ఉంటారు. గంటలోని వత్తి ఆ ఒత్తుల వెలుతురు వల్ల ముఖంలో ప్రతిబింబించే సాత్విక అభినయాన్ని ఎక్కువ ప్రాముఖ్యం ఇస్తుంది. ప్రాచీనులు ఈ పద్ధతిని అనుసరించేవారు. అంటే ఇవాళకి ముఖానికి ఎక్కువ ప్రాధాన్యం ఇచ్చినట్లు తెలుస్తుంది. ప్రతి వారి చేతిలో గరిట ఉంది కాబట్టి ఆ గరిట ప్రాధాన్యంతోనే భాగవతాలు ప్రదర్శిస్తారు కనుక వాళ్ళకి గరిట భాగవతులు లేక గంటె భాగవతం. కాటి కాపల వాళ్ళు, కాటి కాపలా వాళ్ళు ఆంధ్రదేశంలో ఉన్నట్లు వినికి. కాటి పాపల వాళ్ళు మచ్చు దల్లి పిల్లని ఎత్తుకుపోతారని భయం. ఈ కాటి పాపల వాళ్ళు మెదక్ జిల్లా జహీరాబాద్ తాలూకాలో. వీళ్ళు కూడా ఇంద్రజాల ప్రజలను భయకంపితులుగా చేసే కళారూపం. వీరి వేషధారణ అతి గంభీరం. ఈ ప్రదర్శకుడు రంగురంగుల దుస్తులు ధరిస్తూ 2-3 పెద్ద పెద్ద గంటలు వేలాడి నడుస్తుంటే గంటల చప్పుడు ఏదో ఒక ఏనుగు వస్తున్నట్లుగా భయం పడి మొదట పెద్ద బొట్టు, వడి తిరిగిన బుర్ర మీస, ఈకల మాదిరిగా చిత్రించిన రేకుల కిరీటం, కంక జోలె, చేతిలో ఎముకలు గుచ్చుకొని భూత వైద్యుల్లా కూర్చున్న చోటల్లా నోటిలో నుంచి 4-5 పౌనుల బరువు గల పెద్ద పెద్ద గుళ్ళను, అలాగే విగ్రహాలు, ఇతర సామాన్లు నోట్లోంచి కొట్టిస్తారు. కీళ్లలో నుంచి మేకులు తెస్తారు. ఈ ప్రదర్శన కూడా ప్రజలను ఆశ్చర్య చేస్తుంది. బైండ్లవాడు వీరశైవ మతస్థులు వినోదానికి కల్పించే వీళ్ళని బైండ్లవారు. కులాలు మతాలు వారీగా ఆచార్యులు, కళాకారులు ఉన్నట్లు వీళ్ళు కేవలం శైవ మతస్థులకే వినోదాలిస్తారు. శైవ మతస్థుల ఇళ్లలో పెళ్లి మొదలైన శుభకార్యాలు వస్తాయి. కోలాట నృత్యం కూడా చెప్పుకున్నాం మనం. అది జడ కోలాటం అని పాతాళ భైరవిలో సినిమాలో పాట ఉన్నట్టు సమ సంఖ్యలో అందరూ అన్ని తాళ్ళు పట్టుకొని గుండ్రంగా నిలుస్తారు. వీరు రెండు పక్షాలుగా తీరుతారు. రెండు పక్షాలకు ఇద్దరు నాయకులు. వాళ్ళు తొక్కుడు బిళ్ళ జడకోలాటం అని రేలంగి పాట. వాళ్ళు లయ ప్రకారం రెండు విభాగాలుగా విడిపడి నిలబడిన కేంద్రం నుంచి మరొక కేంద్రానికి ఒకరి తర్వాత ఒకరు వరుస క్రమంలో తిరగటంతో తాళ్ళన్నీ అల్లబడిన జడలాగా ఎంతో సుందరంగా కనబ. అలా జడను అల్లటం ప్రారంభించి జడ పూర్తి అయ్యే వరకు పాడుతూ అల్లుతూనే ఉంటారు. ఈ అల్లికలో ఏ ఒక్కరు తప్పుగా చేసినా జడ చిక్కైపో.
అందువల్ల ప్రతి ఒక్కరూ వరుస తప్పకుండా నిపుణతో జడ అల్లాలి. ప్రారంభంలో ఈ అల్లడం నిదానంగా సాగు, తర్వాత వేగం పొందు. ఈ వేగంలో కోలాట నృత్యం ప్రేక్షకులకు ఆశ్చర్యం కలుగు. అలా జడకోపు పూర్తిగా అయిన తరువాత అందరూ ఒకే పుష్పాకారంలో దగ్గరకు చేస్తారు. తర్వాత జడను ఎలా అల్లుకొచ్చారో మళ్ళా అలాగే ఎదురు తిరిగి జడ విడదీస్తారు. జడను అల్లినంత కష్టం ఊడదీయటంలో ఉంది. ఊడదీయటం అతి వేగంగా జరుగుతుంది. ఈ విధానం ఎంతో కనుల పండుగగా ఉంది. ముఖ్యంగా బాలికల్ని ఒకే ఎత్తు కలిగిన వాళ్ళు కోలాటానికి ఎంచుకో. అందరూ వాలు జడలు వేసి రంగురంగుల పూలు ధరిస్తారు. ఒకే రంగు గల లంగాలు చొక్కాలు వాడుతారు. రంగురంగుల కోలాపు పెరతలు అంటే చిడతలు ధరించి వలయాకారంగా తిరుగుతూ ఉంటే ఇంద్రలోకంలో దేవతలు నృత్యం చేస్తున్నారా అని. గొంతులు కలిపిన ఇద్దరి బాలికలు పాటలు ప్రారంభిస్తూ దళంలోని వాళ్ళంతా ఒక్కసారి గుమ్ముగా అందుకు. అలా పాడే బృందగానం చెవులకెంతో ఇంపుగా. వీరి జడకోపు ప్రదర్శన శాస్త్రయుక్తమైన భరతనాట్యంలో ఒక భాగం. ఈ కోలాటానికి ఎప్పుడూ సమసంఖ్యలో ఉజ్జీలుండవు. 8, 12, 16, 24. ఈ సంఖ్య ఎంత పెరిగితే నృత్యం అంత రాణింపు. నృత్యానికి ఒక వ్యాయామ క్రీడగా ప్రతి సాయంత్రం డ్రిల్ క్లాసులో వేయిస్తూ ఉంటారు. వీరు కోలాట ప్రారంభంలో ఎక్కువగా ఈ పాట పాడతారు. ఆటవి స్థలముల కడుగుదుమ, వటపత్రంబులు కోయుదుమ, చందన గంధము తీయుదుమ, సఖియ జాక్య మెడ పూయుదుమ, కోలాటంబులు చేయుదుమ, కోరక దీరు గమనం. ఈ విధంగా కోలాటం పాటలు పాడుతూ నృత్యం చేస్తూ ప్రేక్షకుల్ని చుట్టూ కోపు కోలాటం. ఈ బహుశా నాకు తెలిసిన వరకు కొన్నమారుగా 7-8 ఏళ్ల క్రితం అమెరికాలో ఉండే తానా వాళ్ళు కృష్ణా జిల్లా రచయితల సంఘం ఒక సాంస్కృతిక కార్యక్రమాన్ని సిద్ధార్థ కళాశాలలో, కళాపీఠం అంట మొగల్రాజపురం, అక్కడ జరిపారు. అందులో ఒక రంగస్థలం మీద ఈ జడకోలాట నృత్యాన్ని ప్రదర్శించారు. చాలా అద్భుతంగా. మొదటిసారి నేను అదే చూడటం. కోలాటం కీర్తన చుట్టూ కోపు గోపికా కృష్ణుల సంవాదం. గొల్లమారి వాడాలకు కృష్ణమూర్తి, నీవేమి పనులకొచ్చినావు కృష్ణమూర్తి.
పాలు కొనా వచ్చినాని గొల్లభామ, మంచి పాలు పోసి పంపించు గొల్లభామ. కొత్త కోడలనయ్యా నేను కృష్ణమూర్తి, మా అత్తగారి నడుగుమయ్య కృష్ణమూర్తి. కొత్త కోడలైతేనేమి గొల్లభామ, మా రొక్కమిచ్చి పుచ్చుగొండె గొల్లభామ. నీ రొక్కము మాకొద్దయ్య కృష్ణమూర్తి, నీవు రంపు చేయక మళ్ళుమయ్య కృష్ణమూర్తి. చక్రం ముంగటేరు దున్నువాడ ముద్దుల మేనత్త కొడుక, దాపటెద్దుకు దప్పికాయను ఓరందకాడ నరసయ్య బావ. నీలదిప్పి నీలబెట్టి నీలబెట్టప్పి ఓరందకాడ దూరాభారము దొన్నబోకు దిబ్బలెక్కి చూడలేను ఊరు ముంగడ ఉలప తబ్బలబ్బ ఓరందకాడ నరసయ్య బావ. ఉలవ కోతకు పిలువనంపబ్బ మూగు మూగు మైసమోడా. నువ్వు చేయకా నేను నువ్వు చేయకా చేను ఓడ, నాకు చేరడు నువ్వు లంబబ్బ ఓరందకాడ ఓ నరసయ్య బావ. చిమ్మిడి ఉండలు చేయగలనబ్బా. ఏటి అవతల చిన్నవాడ వెనకలేరు దున్నువాడ, చెక్కవ చెప్పగట్టి తేలిపో తెప్పగట్టి తేలిపోదాం ఓరందకాడ నరసయ్య బావ. ముప్పు తిప్పలు మూర్గులే లబ్బీ. తర్వాత పెద్ద కోలాటాలు అవి ఆడే విధానాలు ఏమిటో రేపు తెలుసుకుందాం.